ఎందుకంటే అసలు యేసు ప్రభుని మీరే బయట పెట్టారు కదా. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20లో ఏం చెప్పాడు? ఇదిగో నేను తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం వింత. యేసు ప్రభుని బయట పెట్టిన వాళ్ళు కూడా యేసు ప్రభు గురించి వాదిస్తే బాగోలేదు. యేసు ప్రభువుని మనము ఎక్స్పీరియన్స్ చేస్తూ, మనకు జీవమైన క్రీస్తుగా ఆయన మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు అసలు మనమే ఆయన దైవత్వం గురించి ఖచ్చితంగా చెప్తాం. అద్భుతంగా అది మాట. కాబట్టి మీలో ఎంతమంది అయితే జీవాన్ని ప్రతిరోజు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో మీరే యేసు ప్రభు పక్షంగా పోరాడేవారు. సో ప్రభు అదే కోరుకుంటున్నాడు. పిలాతు అడిగాడు, నీవు యూదుల రాజేనా? అవును నీవు అన్నట్టే అన్నాడు. అన్న తర్వాత మరి ఎందుకు పుట్టావు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పాడు, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. అప్పుడు పిలాతు ఒక ప్రశ్న అడిగాడు, ఏమని? సత్యం అనగా ఏమిటి? సత్యం అనగా ఏమిటి అని అడిగిన తర్వాత ఏం చేయాలా? ఆన్సర్ కొరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేయకుండా యేసు ప్రభువుని సిలువకు అప్పగించాడు. సత్యం అనగా ఏంటో ఎవరు చెప్తారు ఇప్పుడు? సత్యము నాకు సాక్షిగా పుట్టినోడు అన్నాడు. అక్కడే అన్నాడు, నా రాజ్యం ఇహ సంబంధమైంది కాదు, ఇహ సంబంధమైంది అయితే నా సేవకులు నా పక్షంగా పోరాడతారన్నాడు. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటంటే నా పక్షంగా పోరాడేవారు వస్తారు, వారే సత్యం అంటే ఏంటో నిర్వచనం చెప్తారు. కాబట్టి యోహాను పత్రిక అంతా ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం కదా. అందులో నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం? ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదు. కాబట్టి ప్రతి అబద్ధాన్ని బయలుపరిచే అభిషేకాన్ని దేవుడు ఎవరికైతే ఇచ్చాడో ఆ అభిషేకం కలిగిన సంఘము, అభిషేకం కలిగిన వ్యక్తులు ఆయన పక్షంగా ఇప్పుడు పోరాడుతున్నారు. కాబట్టి ఆయన పక్షంగా పరిశుద్ధులకు ఒకసారి అప్పగించబడిన బోధలో మీరు పోరాటంలో ఉంటే మీకు బహుమానం ఉంది.